బొబ్బరికాయలు లేదా అలసందకాయల కూర. దీన్ని బాగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా ఉడికించుకోవాలి ముందరగాను. ఇప్పుడు కొద్దిగా పోపు వేసుకోవాలి కూరకి. ఒక స్పూన్ నూనె వేసుకుంటే చాలు. ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా క్వార్టర్ స్పూన్ ఆవాలు, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేస్తున్నాను. కొద్దిగా ఇంగువ. ఇందులో ఒక చిన్న కప్పుడు పెసరపప్పు నానపెట్టి ఉంచాను, నానపెట్టి వడగట్టాను, ఇలా వడేసాను నీళ్లు వడేదాకాను. ఇది పప్పు కొద్దిగా ఇలా వేయించుకోవాలి ఇందులో పోపులో మిక్స్ చేసి. ఒక రెమ్మ కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేస్తున్నాను. ఒక చిప్ప కొబ్బరి ఇలా చేసుకున్నాను, కూర చేసేసి ఇది కూడా వేస్తున్నాను. ఇవన్నీ కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. నానబెట్టిన పెసరపప్పు కొబ్బరి అన్నీ పచ్చివాసన పోయేదాకా వేగాయి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న అలసంద ముక్కలు మిక్స్ చేసుకోవాలి. కూరకు తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. కూర అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఇది కూడా కొద్దిగా వేగితే, అన్నీ కలిసి వేగితే మనకు కూర రెడీ అవుతుంది. పెసరపప్పు కొబ్బరి కాంబినేషన్తో అలసందకాయలు, బొబ్బరికాయలు అంటారు దీన్నేను. అలసందకాయలు కూర రెడీ అయింది. పైన కొద్దిగా కొత్తిమీర చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకుంటే కూర సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు. రెడీ అయింది. బాగా మిక్స్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. వేడివేడిగా అలసందకాయలు పెసరపప్పు కొబ్బరి కాంబినేషన్తో కూర.
కూర రెడీ అయింది. మనం ఇలా పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకుని ఇలా వేయించాం కదా, ఇవి కూడా ఈ కూరతో తింటే కనుక చాలా రుచిగా ఉంటుంది. మనకి వేడివేడి రైస్లో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, రోటీలోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.